సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman TV, నేను విజయ్. రాబోయేటువంటి 2 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అలాగే తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవబోతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఇది వాయుగుండంగా మారింది. ఈ వాయుగుండం అటు ఉత్తర కోస్తాలో తీరం దాటేటువంటి అవకాశం ఉంది. దీని ప్రభావంతో అటు ఉత్తర కోస్తా జిల్లాలతో పాటుగా ఏపీలోని పలు జిల్లాల మీద దీని ఇంపాక్ట్ ఉండబోతుంది. అదేవిధంగా రేపటి నుంచి కూడా తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ నగర చుట్టుపక్కల ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. మీకు డీటెయిల్డ్గా వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. అసలు ఏ విధంగా ఈ డిప్రెషన్ క్రాస్ అవుతుంది అనేది కూడా మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. అదే స్థాయిలో అంటే ఇక్కడ మనం చూడవచ్చు, ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ వాయుగుండం ఉంది. ఈ వాయుగుండం ఈ ఉత్తర కోస్తాలో అంటే ఇటు నుంచి ఇక్కడ ఉత్తర కోస్తాలో తీరం దాటేటువంటి అవకాశం ఉంది. అంటే విశాఖపట్నం శ్రీకాకుళం జిల్లా మధ్య ఇది తీరం దాటే అవకాశం ఉంది. కళింగపట్నం వద్ద తీరం దాటే అవకాశం ఉంది. ఆ తర్వాత రేపటి నుంచి దీని ప్రభావం అంతా కూడా రెండు తెలుగు రాష్ట్రాల మీద చూపించేటువంటి అవకాశం ఇక్కడ చాలా స్పష్టంగా చూడవచ్చు. మనం ఇక్కడ ఒక యాప్ ద్వారా కూడా మీకు సపరేట్గా కూడా వివరించే ప్రయత్నం చేస్తాను. అసలు ఏ విధంగా దీని ఇంపాక్ట్ ఉండబోతుంది అనేది కూడా ఒకసారి మీకు చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎస్, ఇక్కడ మనం మ్యాప్ ద్వారా చూడొచ్చు. ఇక్కడ ఈ యాప్లో చాలా క్లియర్గా మనకు కనిపిస్తుంది. ప్రస్తుతం ఇప్పుడు ఇక్కడ మనకి ఏదైతే సర్కిల్ లాగా ఒక వలయం లాగా కనిపిస్తుందో ఇక్కడ ప్రజెంట్ వాయుగుండం అయితే కేంద్రీకృతమైంది. ఇది విశాఖపట్నానికి దగ్గరలో ఇక్కడ ప్రస్తుతం ఇక్కడైతే కేంద్రీకృతం ఉంది. శనివారం అంతా కూడా ఇది శనివారం సాయంత్రానికి ఏ విధంగా తీరం దాటే అవకాశం ఉంది, ఆ తర్వాత దీని ప్రభావం ఏ జిల్లాల మీద కూడా ఉంది అనేది మీకు చాలా క్లియర్గా చూపిస్తాను, చూడండి ఒకసారి. సో ఈ వాయుగుండం ఇలా వచ్చి ఈ విధంగా చూస్తే మనకు చూడొచ్చు, ఇక్కడ విశాఖపట్నానికి దగ్గరలో అంటే మనకి శ్రీకాకుళం విశాఖపట్నం మధ్యలో మనం చెప్పినట్టుగా కళింగపట్నం వద్ద ఇది తీరం దాటేటువంటి అవకాశం ఉంది. దీని ఇంపాక్ట్ ఇక్కడ చూసినట్లయితే మొత్తం అంతా కూడా దీని ప్రభావం అంతా కూడా చూపిస్తుంది. ఇది రేపు ఆదివారం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనకు ఒకసారి చాలా క్లియర్గా కనిపిస్తుంది. డీటెయిల్డ్గా మనం ఒకసారి చూసినట్లయితే ఇప్పుడు శనివారం రోజు చూసినట్లయితే శనివారం రోజు ప్రస్తుతం ఇప్పుడు మనకి విశాఖపట్నానికి దగ్గరలో శ్రీకాకుళం అంటే ఈ ప్రాంతంలో ప్రజెంట్ ఇది ఇప్పుడు ఉంది మనకి చూడొచ్చు వాయుగుండం. సో ఎగ్జాక్ట్గా చూసినట్లయితే మనకి ఈ ప్రాంతంలో అంటే శ్రీకాకుళం విశాఖపట్నం ప్రాంతంలో ఇప్పుడు ఇది లొకేట్ అయింది. ఆ తర్వాత ఇది ఇక్కడ తీరం దాటి ఈ ప్రాంతం అంతా కూడా దీని ఇంపాక్ట్ కనిపిస్తుంది. మనం చూడొచ్చు ఎల్లో కలర్ రెడ్ కలర్లో ఉండేటువంటి ఆ ప్రాంతం అంతా కూడా భారీ వర్షాలు కురిసేటువంటి ప్రాంతం. ఒకసారి మనం గమనించినట్లయితే ఇది శనివారానికి సంబంధించినటువంటి పరిస్థితి. రేపు ఆదివారం ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే చూస్తే రేపు ఆదివారానికి ఇది తీరం దాటుతుంది. ఆదివారం ఇవాళ మిడ్ నైట్కి మనకు చూస్తే ఎగ్జాక్ట్గా రాత్రంతా కూడా ఇవాళ సాయంత్రానికి మనం నైట్కి చూసినట్లయితే హైదరాబాద్ అంటే ఈ ప్రాంతంలో ఇది కేంద్రీకృతమైంది. వాయుగుండం నుంచి ఇది అల్పపీడనంగా బలహీనపడుతుంది. దీని ప్రభావంతో ఇదంతా కూడా ఈ వలయం లాగున్న ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా భారీ వర్షాలు నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ముఖ్యంగా ఇవాళ సాయంత్రం నుంచి చూసినట్లయితే హైదరాబాదు, అదేవిధంగా నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మనం. సో ఇక్కడ ఎగ్జాక్ట్గా చూడొచ్చు, హైదరాబాద్ ప్రాంతం అంతా కూడా ఇక్కడ మనకి ఎరుపు రంగులో కనిపిస్తుంది. ఎరుపు రంగులో ఉన్నటువంటి ప్రాంతం నల్గొండ, హైదరాబాద్, ఆలేరు ఈ ప్రాంతం చూసినట్లయితే ఇదంతా కూడా పూర్తిగా భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. సో రేపటి వరకు కూడా ఎగ్జాక్ట్గా ఎలాంటి సిచ్యువేషన్ ఉందా అనేది కూడా ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఎస్ దీని ప్రభావం రేపు ఖచ్చితంగా చూసినట్లయితే ఈ ప్రాంతం అంతా కూడా తెలంగాణ ప్రాంతం అంతా కూడా దీని ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇవాళ వరకు అయితే మాత్రం ఖచ్చితంగా ఇవాళ వరకు అయితే మాత్రం ఏపీలో ఈరోజంతా కూడా ఇవాళ రేపు భారీ వర్షాలు ఏపీలో కురవబోతున్నాయి. పూర్తి స్థాయిలో దాదాపుగా కోస్తా జిల్లాలు, ఉత్తర కోస్తా జిల్లాలు, విశాఖపట్నం కావచ్చు, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా కావచ్చు, విజయనగరం జిల్లా కావచ్చు, అదేవిధంగా కృష్ణా, అలాగే ఉభయ గోదావరి జిల్లాలో కూడా దీని ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే విజయవాడ, గుంటూరు, అలాగే ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖపట్నం జిల్లాలో కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే చాలా ప్రాంతాలంతా కూడా వర్షపు నీటితో నిండినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఇవాళ ఉదయం నుంచి కూడా గత కొన్ని రోజుల నుంచి కూడా హైదరాబాద్లో అలాగే తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ వర్షాలు నమోదవుతున్నటువంటి విషయం తెలిసిందే. కానీ ఈ ప్రభావంతో, వాయుగుండం ప్రభావంతో ముఖ్యంగా తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఆదివారం పూట భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే ఏపీలో విశాఖపట్నంలో ఉన్నటువంటి అన్ని విద్యా సంస్థలకు కూడా ప్రభుత్వం సెలవులను ప్రకటించినటువంటి పరిస్థితి. ప్రభుత్వ విద్యా సంస్థలు అలాగే ప్రైవేటు విద్యా సంస్థలు కూడా హాలిడేస్ ఇచ్చినటువంటి పరిస్థితి. ఇక హైదరాబాద్లో కూడా రేపు భారీ ఎత్తున వర్షాలు కురవబోతున్నాయి. ప్రస్తుతం ఇక్కడ మనం ఈ రోజు చూసినట్లయితే విజయవాడలో ఏ విధంగా ఉంది అనేది మనం ఇక్కడ లొకేట్ అయిందని చూడొచ్చు. ఇక్కడ రెడ్ కలర్లో ఉంది కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ యాజ్ ఆఫ్ now ఇప్పుడైతే మాత్రం భారీ వర్షాలు అక్కడ కురుస్తున్నటువంటి పరిస్థితి. ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ను ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఏ విధంగా ఉండబోతుంది, ఇండియన్ మెట్రలాజికల్ ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్ ఇచ్చినటువంటి చూస్తే అంటే 31వ తారీఖున ఇక్కడ చూడొచ్చు మనం, ఆగస్టు 31వ తారీఖున ఇవాళ ఏ విధంగా ఉంది సిచ్యువేషన్ అనేది ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇండియా వైడ్గా చూసినట్లయితే ఎస్ ఇద్దండి ఇక్కడ చూడండి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తెలంగాణలో జిల్లాలో రెడ్ మార్క్ ఇచ్చున్నారు, అలాగే కోస్తా జిల్లా అంతా కూడా రెడ్ మార్క్ ఇచ్చినారు. అంటే హెచ్చరిక, ఖచ్చితంగా ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం ఉందనేది ఇక్కడ చాలా స్పష్టంగా ఉంది. అయితే రాయలసీమ ప్రాంతానికి మాత్రం ఎలాంటి హెచ్చరికలు లేవు కాబట్టి అక్కడక్కడ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్టుగా మనకి భారత వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం మనం గమనించవచ్చు. అదేవిధంగా రేపు ఏ విధంగా ఉంటుంది, సెప్టెంబర్ 1 ఆదివారం రోజున ఏ విధంగా ఉంటుంది అనేది ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఎస్ మనం ముందుగా చెప్పినట్టుగా రేపు ఆదివారం రోజున సెప్టెంబర్ 1 ఆదివారం రోజున భారీ వర్షాలు తెలంగాణ ప్రాంతంలో కురవబోతున్నాయి. కోస్తా జిల్లాలో, ఆంధ్రాలో ఉన్నటువంటి కోస్తా జిల్లాలు కావచ్చు, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో కావచ్చు, ఎలాంటి హెచ్చరికలు లేవు. అక్కడక్కడ వర్షపాతం అయితే నమోదవుతుంది, అక్కడక్కడ వర్షాలు అయితే కురుస్తాయి, కానీ ఎలాంటి హెచ్చరికలు అయితే మాత్రం రేపు లేవనేది చూడాల్సినటువంటి పరిస్థితి. అలాగే ఇక సోమవారం రోజున 2వ తారీఖున ఏ విధంగా ఉందో భారత వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్ట్స్, అదే హెచ్చరిక వార్నింగ్స్ మనం ఒకసారి పరిశీలించినట్లయితే కాషన్ ఎక్కడా కూడా ఎలాంటి కాషన్ లేదు, జస్ట్ గ్రీన్ కలర్లో ఉంది. ఎలాంటి వర్షాలు కూడా పడేటువంటి అవకాశం కోస్తా జిల్లాలు కావచ్చు, అదేవిధంగా రాయలసీమలో లేవు. అయితే తెలంగాణలో మాత్రం క్లౌడీగా ఉంటుంది, అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రమే సాధారణమైనటువంటి వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం మనం గమనించవచ్చు. ఎస్, మరొక వైపు అంటే ఇక్కడ చూసినట్లయితే ఇండియన్ మెట్రలాజికల్ ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్ IMD ఇచ్చినటువంటి సూచనలు, భారత వాతావరణ శాఖ ఇచ్చినటువంటి సూచనలు ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఇప్పటికే అరేబియా సముద్రంలో తుఫాను కేంద్రీకృతమైంది. ఈ తుఫాను పాకిస్తాన్కి సమీపంలో ఉంది. దీనికి ఆల్రెడీ అస్నాగా నామకరణం కూడా చేశారు. కాబట్టి పశ్చిమ తీరంలో ఉన్నటువంటి ఆ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. పాకిస్తాన్తో పాటుగా గుజరాత్ లాంటి ప్రాంతంలో కూడా భారీ వర్షాలు కురుస్తాయి. ఈ గుజరాత్ తీరం మీదుగా ప్రాంతం మీదుగా ఇది తీరం దాటేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా చూసినట్లయితే దానికి క్వైట్ ఆపోజిట్గా బంగాళాఖాతంలో ఇక్కడ డిప్రెషన్ అంటే వాయుగుండం లొకేట్ అయిందనేది భారత వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం మనం పరిశీలించవచ్చు. సో ఈ శాటిలైట్ ఇమేజెస్ ఇలా ఉన్నాయి. అరేబియా సముద్రంలో అయితే మాత్రం అక్కడ తుఫాను ఉంది. ఇది మన రాష్ట్రాలకి, telugu రాష్ట్రాలకి దీని వల్ల ఎలాంటి ప్రమాదం ప్రభావం ఉండకపోవచ్చు. కానీ కేవలం ఇక్కడ ఏర్పడినటువంటి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వాయుగుండం వల్లే ఖచ్చితంగా ఈ 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయి. దాదాపుగా చాలా ప్రాంతాల్లో కూడా ఎక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. చాలా ప్రాంతాల్లో కూడా, ముఖ్యంగా ఉత్తర కోస్తాలోనే అనేక ప్రాంతాల్లో ఇప్పటికే కొన్ని సెలవులను కూడా విద్యాసంస్థలకు ఇచ్చినటువంటి పరిస్థితి అయితే మనం చూడవచ్చు. ఫస్ట్ అంతా కూడా అస్నా తుఫాను గురించి ఇక్కడ నమోదు చేశారు, పొందుపరిచారు. ఆ తర్వాత చూస్తే depression over west central adjoining north west Bay of Bengal, అంటే బంగాళాఖాతంలో ఉన్నటువంటి ప్రాంతంలో ఈ డిప్రెషన్ అంటే వాయుగుండం అనేది పశ్చిమ మధ్య ప్రాంతంలో బంగాళాఖాతంలో ప్రాంతంలో ఇది కేంద్రీకృతమైంది. The well marked low pressure area over west central and adjoining north west Bay of Bengal of North Andhra Pradesh and South Odisha coast, అంటే ఇది ఉత్తర కోస్తా అలాగే దక్షిణ ఒడిశా కోస్తాల మధ్య ఇది తీరం దాటేటువంటి అవకాశం ఉంది. ఈ డిప్రెషన్ ఇది 31వ తారీఖున, ఆగస్టు 31వ తారీఖున ఇది తీరం దాటేటువంటి అవకాశం ఉంది. ఇది వాయుగుండంగానే తీరం దాటుతుంది అనేది కూడా ఇక్కడ వాతావరణ శాఖ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ప్రకారం, అలర్ట్ ప్రకారం చూడవచ్చు. అదేవిధంగా it's likely to move further west north west wards and across and cross North Andhra Pradesh and adjoining South Odisha coast between Visakhapatnam and Gopalapuram close to Kalingapatnam around 31st August 2024. అంటే అది మనం ముందుగా చెప్పున్నట్టుగా విశాఖపట్నానికి గోపాలపురం అంటే ఒడిశాలో ఉన్నటువంటి గోపాలపురానికి మధ్యలో కళింగపట్నం అంటే శ్రీకాకుళం జిల్లాకు సంబంధించినటువంటి కళింగపట్నం వద్ద ఇది తీరం దాటేటువంటి అవకాశం ఉందనేది భారత వాతావరణ శాఖ చెప్తుంది. దీనివల్ల అయితే మాత్రం సముద్రం కొంత రఫ్గా మారేటువంటి అవకాశం ఉంది, అలల ఉధృతి పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. అలాగే ఫిషర్ మ్యాన్స్ అంతా కూడా అలర్ట్గా ఉండాలి, వీరంతా కూడా చేపల వేటకు వెళ్ళొద్దు అనేది కూడా భారత వాతావరణ శాఖ చెప్తుంది. అయితే ఇది తీరం దాటేటువంటి సమయంలో దీని ఏ విధంగా గాలులు ఏ విధంగా ఉంటాయనేది కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. 45 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. అలాగే ఇది 65 కిలోమీటర్ల వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉందనేది కూడా చెప్తున్నారు. ముఖ్యంగా ఉత్తర ఆంధ్రప్రదేశ్ అలాగే సౌత్ ఒడిస్సాలో అంటే దక్షిణ ఒడిస్సా రాష్ట్రాల్లో ఉన్నటువంటి జిల్లాల్లో భారీగా గాలులు వీచేటువంటి అవకాశం ఉంది. తీరం దాటేటువంటి సమయంలో దీని ఇంపాక్ట్ ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉన్నట్టుగా చెప్పొచ్చు. అయితే సాధారణంగా చూసినట్లయితే మనం తుఫాన్ సమయంలో గాలులు ఎక్కువ ఉంటాయి, తుఫాన్ తీరం దాటేటువంటి సమయంలో గాలుల తీవ్రత ఎక్కువ ఉంటుంది. కానీ వాయుగుండం తీరం దాటేటువంటి సమయంలో వర్షపాతం ఎక్కువగా నమోదవుతుంది. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనకి ఇది వాయుగుండంగా ఉంది. మొదట అల్పపీడన ద్రోణి ఏర్పడుతుంది, ఆ ద్రోణి కాస్త అల్పపీడనంగా మారుతుంది, అల్పపీడనం కాస్త వాయుగుండంగా మారుతుంది, వాయుగుండం కాస్త తీవ్ర వాయుగుండంగా మారుతుంది, ఆ తర్వాత ఇది తుఫానుగా మారుతుంది. సో ఇప్పుడు మనం చూసినట్లయితే ఇది వాయుగుండంగానే తీరం దాటేటువంటి అవకాశం అయితే మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ప్రస్తుతం వాయుగుండంగానే ఇక్కడ ఉంది. ఈ వాయుగుండం ప్రభావంతో ఇక్కడ అంతా ఈ మేఘాలంతా కూడా మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఏ విధంగా ఇక్కడ మనకి వర్షాలు నమోదవుతాయి అనేది కూడా చాలా ఈ మనకి శాటిలైట్ ఇమేజెస్ని ఒకసారి చూసినట్లయితే మొత్తం అటు చూసినట్లయితే హైదరాబాద్ అంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రాంతం కావచ్చు, అదేవిధంగా ఇక్కడ కోస్తా జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా భారీ వర్షాలు నమోదయ్యేటువంటి అవకాశం మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ప్రజెంట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో ఇక్కడది కేంద్రీకృతమైంది. ఆ తర్వాత ఇది ఇలా పయనిస్తుంది, ఇలా పయనించిన తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా భారీగా వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. సో వాయుగుండం ఎప్పుడైనా కూడా తీరం దాటేటువంటి సమయంలో గాలుల తీవ్రత తక్కువగా ఉంటుంది, కానీ వర్షపాతం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. భారీ స్థాయిలో కుండపోత వర్షం కురుస్తుంది. ఎక్కడైతే ఈ ప్రాంతంలో ఉత్తర కోస్తాలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మనం చూసినట్లయితే ఈ ప్రాంతంలో పూర్తిగా భారీ వర్షాలు నమోదు కాబోతున్నాయి. ముఖ్యంగా మనం ఇక్కడ ఈ మ్యాప్లో మనం చూసినట్లయితే మనం ముందుగా చెప్పినట్టుగా ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ఈ ప్రాంతంలో శ్రీకాకుళం కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, అదేవిధంగా కాకినాడ, విజయవాడ ఈ ప్రాంతం అంతా కూడా ఈ రోజంతా కూడా భారీ వర్షాలు కురవబోతున్నాయి. రేపు చూసినట్లయితే మనకి అంటే ఆదివారం రోజు చూసినట్లయితే మనకి తెలంగాణ రాష్ట్రాల్లో ఈరోజంతా కూడా ఏపీ మీద దీని ఇంపాక్ట్ ఉంటుంది. రేపు చూసినట్లయితే ఖచ్చితంగా తెలంగాణ మొత్తం అంతా కూడా భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు కూడా కురిసేటువంటి అవకాశం మనకి చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో చూడవచ్చు ఇక్కడ రేపు ఏ విధంగా ఉంటుంది అనేది కూడా చూస్తే హైదరాబాదు చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా పూర్తిగా వర్షాలు నమోదయ్యేటువంటి అవకాశం ఉంది, వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. ఈ రెడ్ కలర్ మార్క్ ఉందో అదంతా కూడా భారీ వర్షాలు నమోదయ్యేటువంటి ప్రాంతంగా చెప్పవచ్చు. మనకు ఒక చిన్న ఎగ్జాంపుల్గా మనం పరిశీలించినట్లయితే ఎంత వర్షపాతం నమోదవుతుంది అనేది మనం చూసినట్లయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం హైదరాబాద్లో రేపు ఈ ప్రాంతంలో చూసినట్లయితే ఇక్కడ మనం చూడొచ్చు 20.2 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. ఈ రెడ్ కలర్లో ఉన్న ప్రాంతం అంతా కూడా భారీ వర్షాలు కురుస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఎల్లో కలర్కి మనం వచ్చినట్లయితే చూస్తే 13 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. ఇక గ్రీన్ కలర్ మార్క్లోకి వచ్చినట్లయితే ఇక్కడ మనం చూసినట్లయితే కేవలం 7 నుంచి 5 నుంచి 8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవుతుంది. అంటే ఈ ప్రాంతం అంతా కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ముఖ్యంగా ఈ మన పల్నాడు జిల్లాలు కావచ్చు, అదేవిధంగా గుంటూరు జిల్లా ఈ ప్రాంతంలో అంతా కూడా రేపు తక్కువ వర్షపాతం నమోదవుతుంది. నర్సరావుపేట ఆ ప్రాంతాల్లో మరీ కొంచెం ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. ఇక్కడ మాత్రం చూసినట్లయితే భారీ వర్షపాతం అయితే మాత్రం నమోదు కాబోతుంది. ఇక్కడ పింక్ కలర్లో చూసినట్లయితే మరీ అతి భారీ వర్షాలు, ఇక్కడ మనం పింక్ కలర్లో కానీ చూసినట్లయితే 32.6 మిల్లీమీటర్ల వర్షపాతం కురవబోతుంది అనేది ఇక్కడ మనకి ఈ అప్లికేషన్ ద్వారా ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి మనం చూడవచ్చు. సో ఓవరాల్గా చూసినట్లయితే రేపు ఇవాళ భారీ వర్షాలు కురవబోతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం ప్రభావంతో ఏపీలోని కోస్తా జిల్లాలు, ముఖ్యంగా కృష్ణా జిల్లా కావచ్చు, ఉభయ గోదావరి జిల్లాలు కావచ్చు, అదేవిధంగా ఉత్తర కోస్తా జిల్లాల్లో ఇవాళ సాయంత్రం అంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ సాయంత్రానికి ఇది తీరం దాటేటువంటి అవకాశం ఉంది. విశాఖపట్నం అలాగే శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు కురవబోతున్నాయి. ఇది తీరం దాటిన తరువాత, ఈ వాయుగుండం తీరం దాటిన తరువాత అల్పపీడనంగా మారబోతుంది, బలహీనపడుతుంది. బలహీనపడినా కూడా తెలంగాణ రాష్ట్రాల మీద, తెలంగాణ రాష్ట్రంలోని వివిధ జిల్లాల మీద దీని ప్రభావం ఉండబోతుంది. ముఖ్యంగా హైదరాబాదు అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర జిల్లాల్లో కూడా రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉంది. వాయుగుండం తీరం దాటేటువంటి సమయంలో వాయుగుండంగానే ఇది తీరం దాటితే ఖచ్చితంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. కాబట్టి ఉభయ రాష్ట్రాల్లో, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఇప్పటికే అటు ఏపీ ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేసింది. వాతావరణ శాఖ కూడా కొన్ని అలర్ట్స్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. లోతట్టు ప్రాంతాల అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎక్కువ వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. ఎక్కువ సెంటీమీటర్ల వర్షపాతం ఈ ప్రాంతాల్లో నమోదయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉందని కోరుతున్నాం. Thank you so much.